ఇంకా అమ్మమ్మ అయితే చెప్పొద్దు, ఇంకా మాకు రకరకాల వంటలు, మాకు ఎప్పుడు కానీ బియ్యం పిండితో ఉప్మా చేయటం ఇంట్రెస్ట్ అన్నట్టు అమ్మమ్మ. అది తీసుకెళ్ళి బాక్సులో మేము స్కూల్కి వెళ్తే అదే టిఫిన్ బాక్స్ అడిగేవాళ్ళు మాకు పిల్లలు. అలా ఎంజాయ్ చేసాం మనం. అన్నీ మా అమ్మమ్మ చేసిన ఉప్మాకి ఇప్పటి వరకు చాలా ఇంట్రెస్ట్గా తినేవాళ్ళం మేము, ఎంజాయ్ చేసేవాళ్ళము. అమ్మమ్మ ఒకటి ఏం చేసేదంటే మమ్మల్ని దాగుడు మూతలు ఆడుకుంటే ఎవరన్నా ఆడుకుంటే డెఫినెట్గా ఒక స్వార్థం ఉండేది కదా, వాళ్ళు ఎవరెక్కడ జాక్కున్నా నాకు చెప్పేసేది, వాళ్ళకి ఈజీగా నాకు తెలిసిపోయేది. అంటే ఓహో మీ అమ్మమ్మ చెప్పిందా అనేవాళ్ళు. అంటే స్వార్థం ఉంటుంది కదా, మనం అందరాలే గెలవాలి, మన పిల్లలే ఆడాలి అని అలా నాకు చెప్పేసేది అన్నట్టు. మా తాతయ్య కూడా అంతే, సైగలతో అక్కడుంది ఫ్రెండ్, అక్కడ దాక్కుంది మీ ఫ్రెండ్ అని చెప్పేవాళ్ళు. తాతలు అయితే ఇప్పటికీ ఇంకా ఉన్నారు, మా ఓన్ తాత లేరు కానీ వేరే వాళ్ళ బ్రదర్స్ ఉన్నారు. ఇప్పటికీ ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకా ఆటలకు సంబంధించి అంటే ఆ ఊరు మాకు ఒకటి ముందేమో పెంకుల ఇల్లు ఉండేది, వెనకాల రేకుల ఇల్లు ఉండేది. ఆ రేకుల ఇంట్లో మేము వంటలు చిన్న చిన్న గిన్నెలు పెట్టుకొని వంటలు చేసుకునే వాళ్ళము. చిన్న మూకుళ్ళు అవి అని చేసేవాళ్ళం కాదు, కానీ చేసేలాగా చేసి ఒకరోజు తెలియకుండానే మా అమ్మమ్మ ఎక్కడికో వెళ్తే నేను నా ఫ్రెండ్ కలిసి దోశలు వేసేసుకున్నాము. మా పొయ్యి మీదనే చిన్నగా రాళ్ళు పెట్టుకొని స్టవ్ పైన దోశలు వేసుకున్నాము. ఇంకా చూడు వచ్చాక ఇక ఎంత కోపపడిందో ఆయన. ఆ క్షణంసేపు బాధపడ్డాం కానీ మళ్ళీ ఆవిడ కూల్ అయిపోయి, ఓహో మీరు ఇవాళ చేసుకున్నారు కదా, ఇంకో రోజు నేను ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మీరు చేసుకొని తినగలుగుతారులే అనుకునేది. అలా ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇప్పటికీ అమ్మమ్మ ఈ మధ్యలోనే చనిపోయారు, మా పాప మ్యారేజ్కి ముందు. ఇంకా మా పాప కూడా అమ్మమ్మ వాళ్ళంటే అలాగే ఇంట్రెస్ట్ చూపుతుంది. అమ్మ అంటే నాకన్నా ఎక్కువ మా మమ్మీ దగ్గరనే మా పిల్లలు కూడా ఎఫెక్షన్ ఎక్కువ ఉంటుంది. అమ్మమ్మలంటే ఎవరికైనా చాలా ఇష్టం, అమ్మమ్మ వాళ్ళ ఊరన్నా చాలా ఇష్టము. అక్కడ ఏమీ లేకున్నా అక్కడ వాళ్ళు ఎవరో ఒకరు మనకు కనిపించినా ప్రాణంలాగా ఇప్పటికీ ఒక తాతయ్య నాకు కాల్ చేసి మాట్లాడుతూనే ఉంటాడు, రా అమ్మ మనం ఆడుకుందాం రా అంటుంటాడు. తాత కట్టబట్టుకున్నా మళ్ళీ ఇంకా ఆడుకుందాం రా అని చెప్తుంటాడు. అలా ఫుల్గా ఎంజాయ్ చేశాను. నమస్తే వాసవి గారు, ఇలాంటి మంచి ప్రోగ్రాం పెట్టినందుకు చాలా చాలా thank you. ఇంకా విషయాలు చెప్పాలంటే అందరూ చెప్పినవే ఉన్నాయి కాబట్టి దయచేసి నేను చెప్పిన పాయింట్స్ ముఖ్యమైనవి అనుకుంటున్నాను. Thank you so much Vasavi, ఇలాంటి పాతవి మా జ్ఞాపకాలు గుర్తు చేసినందుకు thank you.